రైతుల రుణమాఫీ ప్రకటించి రైతు పక్షపాతిగా సీఎం రేవంత్ రెడ్డి రైతన్నలకు అండగా నిలిచిన సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక బస్టాండ్ సెంటర్లో ఆయన చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. రైతులకు రుణమాఫీ చేస్తానని ఇచ్చిన హామీని నిలబెట్టుకుని రైతై రాజని నిరూపించిన సీఎం రేవంత్ రెడ్డికి రైతులు రుణపడి ఉంటారని ఈ నేపథ్యంలో సారపాక ప్రధాన కూడలి ప్రాంతంలో ఆయన చిత్రపటానికి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాలాభిషేకం నిర్వహించారు. బాణసంచా కాల్చి హర్షం వ్యక్తం చేశారు. జై కాంగ్రెస్, జై సీఎం రేవంత్ రెడ్డి అంటూ నినాదాలు చేశారు. ఆయన చిత్రపటానికి పాలాభిషేకం చేసి సందడి చేశారు.
రైతు అయితే లుంగి కట్టుకుని రావాలమ్మా.
మీడియా బాబుదా
ముందుకు రారా.
ముందు రైతులు పోయినాయి బాబు. మనం రైతుల కింద రాదు ఏ బాబు.
రైతులు పోయాలంటే
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
ఏ ఇక నువ్వు చదువురా. పోయిన వాళ్ళందరూ పోండి, టాప్ కొక్కలు పోయిపోయండి.
నాలుగు లోన్లు ఉన్నాయి అబ్బా, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాం, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాం, ట్యాక్స్ వాళ్ళకి రాదు.
పోయండి, తల అయిన పోయండి. రామరానా నువ్వు రైతుగా నువ్వు పోవాయా? మన పిలిచేదేంది? రుణమాఫీ వచ్చేలా మనమే పోయాలా? మాకు కూడా అదే మరి. పోరా, రుణమాఫీ దగ్గర పోయండి. ఏమా ఏమా ఆయన పోతుండే ఇలా.
అందరూ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళది, నేనే కడతాను.
ఇన్కమ్ ట్యాక్స్ నాకు అందులో ఆటో రిక్షా కార్మికులు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఎక్కడానా?
మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్కి, మిగతా మరి సభ్యులకు, మరి ఐఎన్టీయూసీ నాయకులు, మరి మా కోఆపరేటివ్ మాజీ సొసైటీ అధ్యక్షులు, ఇక్కడికి వచ్చినటువంటి మహిళా కార్యకర్తలందరికీ కూడా ముందుగా నమస్కారాలు. మన గవర్నమెంట్ వచ్చి సుమారు ఆరు ఆరు నెలలు అయింది. మన ముఖ్యమంత్రి గారు వాగ్దానం చేశారు ముందుకు ముందే ఒక ఎలక్షన్లో. మేము వచ్చిన తర్వాత ఒక తొంభై రోజులకే, మూడు నెలలకే మేము మేము మరి రైతు బంధు గారు కొన్ని ఒక ఆరు పథకాలు ప్రకటించారు. అవన్నీ కూడా మరి తొంభై రోజుల్లో ప్రకటించడం జరిగింది. అవన్నీ కూడా నడుస్తూనే ఉన్నాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ, మన ముఖ్యమంత్రి గారు రుణమాఫీ అనేది వచ్చే నెలలో కంప్లీట్గా వాళ్ళకి రైతులందరికీ కూడా మరి బాకీలు ఉన్నటువంటి బ్యాంకులో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రెండు లక్షల రూపాయలు ఒకేసారి ఒకే దఫా మరి మాఫీ చేస్తామని చెప్పేసి నిన్న క్యాబినెట్ మీటింగ్లో మరి చెప్పడం జరిగింది. మరి వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్కి, మన క్యాబినెట్కి, మన ముఖ్యమంత్రి గారికి మన తరపున, మన మండలం తరపున, మనకి ఇక్కడ మన సారపాక తరపున, రైతులందరి తరపున వారికి ముఖ్యంగా మా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
మంత్రులు, ముఖ్యమంత్రి గారు మనకు ఆరు గ్యారంటీలు అమలు చేశారు. ఆరు గ్యారంటీలో తొంభై రోజుల్లో ఆరు గ్యారంటీలు మనకు అమలు చేస్తానని ప్రజలకి ప్రజల పాలన ప్రజల పాలన అనేసి మరి అందరికీ ఇంటింటికి అన్ని పథకాలు అందేటట్టుగా చేస్తానని రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం ఆరు గ్యారంటీలు తొంభై రోజుల్లో చేస్తున్నారు. మరి కొంచెం కొంచెం లేటు పట్టొచ్చేమో కానీ ఖచ్చితంగా ప్రతి ఇంటికి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలు పక్కా వస్తాయని మేమందరం నమ్ముతున్నాం. ఇంకా రైతు రుణమాఫీ ఇప్పుడు ముఖ్యంగా రెండు లక్షలు మాఫీ చేశారు. రైతులందరూ కూడా మరి ఇప్పుడైతే ఊపిరి పీల్చుకుంటూ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వ్యవసాయం కాలం వచ్చింది కాబట్టి రైతులందరికీ ఎంతో సంతోషంగా ఉంది. ప్రతి ఇంటికి ఎలుగు నింపుతున్న రేవంత్ రెడ్డి గారికి, రేవంత్ రెడ్డి అన్నకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక్కడ ఉన్న నాయకులకి, మరి పినపాక నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి, మరి మండల అధ్యక్షులు గారికి మరి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
తెలియజేయంటే తెలియజేయని ఏమనగా, అతి ముఖ్యమైనటువంటి రైతు రుణమాఫీ అనేది ఎంతో ప్రతి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నది మన ప్రభుత్వం. దీని విషయంలో గత పది సంవత్సరాలుగా ఉన్నటువంటి కొంతమంది మాజీ మంత్రులు ఛాలెంజ్ కూడా చేయడం జరిగింది. వాటినన్నింటినీ అధిరోహించి ఈరోజు మన కేబినెట్ సమావేశంలో దీని మీద ఆమోదం చేయడం జరిగింది. ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీకి మన ప్రభుత్వం వారు ఆమోదం చేశారు. అందుకని దీని గురించి చాలా సంతోషంగా ఉంది మా అందరికీ. దాని విషయంలో ఈరోజు మా ప్రియతమ నాయకుడు ఎమ్మెల్యే గారు అయినటువంటి పాయ వెంకటేశ్వర్లు గారు మరియు మా మండల ప్రెసిడెంట్ గారు ఆధ్వర్యంలో సారపాక సెంటర్లో రేవంత్ రెడ్డి గారి విగ్రహానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ముఖ్యంగా మేము తెలియ తెలియజేయండి ఏంటంటే, మాట తప్పటం మడమ తిప్పటం అనేది రేవంత్ రెడ్డి గారి జీవితంలో లేదు. అదేవిధంగా ఆయన ముందుకు పోతున్నాడు. ఇలాంటి విజయాలు ఎన్నో సాధిస్తారు. ఆయన ఉద్దేశం కూడా ఒక్కటే, మన రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడం అనేది ఆయనది ప్రధాన లక్ష్యం. ఈ విధంగా వచ్చే సంవత్సరం వచ్చేసారి ఎన్నికల్లో కూడా ఇదే విధంగా మన గ్రామంలో కూడా వార్డు మెంబర్సు, తర్వాత జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఎలక్షన్స్ ఉన్నాయి. సర్పంచ్ ఎలక్షన్ కూడా ఇదే స్ఫూర్తిని కొనసాగిస్తూ ముందుకు తీసుకుపోవాలని గ్రామ సభ్యుల్ని మరియు గ్రామస్తుల్ని, కార్యకర్తల్ని, మిత్రపక్షాల నాయకుల్ని అందరినీ కోరడం జరుగుతుంది. ఈ విధంగా ఈ ఈ రోజు ఇటువంటి కార్యక్రమం చేసినందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాము. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.